రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ పెంచుకోవడానికి మన రాజధాని గురించి ప్రతి ఒక్కళ్ళ బాధ్యతగా గర్వంగా చెప్పుకుని ఒక బ్రాండింగ్ క్రియేట్ చేయాల్సిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇంకా ఈ రాష్ట్రం వినాశనం కావాలనే ఉద్దేశంతోనే అమరావతి అనే పేరును సైతం దేవతల రాజధానిని అమరావతిని పురాణాల నుంచి కూడా ఆ పేరు వస్తున్న సందర్భాన్ని మరి సరదాగా వాడుకుంటే దాన్ని అపహాస్యం చేయడానికి వేశ్యల రాజధాని అని చెప్పే విధంగా ఆ ఛానల్లో ప్రచారం చేసేదానిలో కానీ లేదా ఒక డిబేట్లో చెప్పే విధాన్ని కానీ కనీసం అలాంటి విషయాన్ని ఖండించాలి అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా యాజమాన్యం ప్రవర్తించిన తీరుకి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే నిన్నగాక మొన్న చంద్రబాబు గారు ఒక తెలుగుదేశం పార్టీ యాక్టివ్ కార్యకర్త భారతిరెడ్డి గారిని అనరాని మాటలంటే ఆయన స్పందించి ఆయనే ఇమీడియట్గా సస్పెండ్ చేసి అతను అరెస్ట్ చేసి కూడా జైల్లో పెట్టిన కనీసం ఆయన దగ్గర అలాంటి జ్ఞానాన్ని కూడా నేర్చుకోలేని పరిస్థితుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సతీమణి భారతిరెడ్డి గారు ఉన్నారంటే ఎంత సిగ్గుచేటో ఒకసారి ఆలోచించుకోవచ్చు. వాళ్ళు సాక్షి పత్రిక వాళ్ళది కాకపోతే వాళ్ళని అనాల్సిన పని లేదు. మనం సాక్షి మొత్తం యాజమాన్యం వాళ్ళే, దానికి ఎవరు బయట వాళ్ళు ఎవరూ లేరు, దాంట్లో యాజమాన్యం వాళ్ళే. అలాంటి సాక్షిలో ఒక పత్రిక అంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన కనీస బాధ్యతతో పత్రికలు పెడతారు. అలాంటి బాధ్యతని మర్చిపోవటమే కాకుండా వాళ్ళు ప్రజల్లో ఒక మన రాష్ట్రాన్ని మన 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 తల్లిని మనం అపహాస్యం చేసినట్టే, మన తల్లిని మనం ఈ విధంగా ఒక రోడ్డు పాలు చేసినట్టే మన రాజధానిని రోడ్డు పాలు చేయటం అంటే. సో ఇలాంటి విషయాల్లో
భూమిని అమరావతి కోసం, ఈ రాష్ట్రం కోసం, రాజధాని కోసం వాళ్ళు త్యాగాలు చేశారో వాళ్ళందరూ కూడా విపరీతమైన దెబ్బలు తిన్నారు, రోడ్ల మీదకి ఈడ్చారు, వాళ్ళు తినే అన్నంలో ఇసుక పోశారు, అన్ని రకాల విధ్వంసాన్ని వాళ్ళు సృష్టించారు. మరి ప్రతిపక్ష నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి ఆ రోజున అసెంబ్లీలో ఒక మాట అన్నాడు, 33,000 ఎకరాలు కనీసం ఉండాలి, అమరావతి రాజధానిగా నేను ఒప్పుకుంటున్నానని. తీరా ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట మార్చి మరి 3 రాజధానుల పల్లవందుకుని మరి దానితో ఊరుకోకుండా ఆ రోజున మహిళల మీద దమనకాండను ఏ రకంగా చేశాడో మనందరం కూడా చూసాం. అటువంటిది ఈ రోజున ప్రజలందరూ బుద్ధి చెప్పారు, ఇలాంటి ముఖ్యమంత్రి మాకొద్దు, అభివృద్ధి అనేది మర్చిపోయి ప్రజల మీద దమనకాండను చేసి ముఖ్యంగా అమరావతి మహిళల మీద విపరీతమైన ట్రోలింగ్స్ చేయటం, వాళ్ళని నానా రకాలుగా హింసించటం, వీటన్నిటి మీద ప్రజలు విస్పష్టమైన తీర్పిచ్చారు. కేవలం 11 సీట్లతో సరిపెట్టినా కూడా ఇవాళ బుద్ధి రాలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ ప్రభుత్వానికి విద్వేషాన్ని ఎగజిమ్ముతున్నారు. దానికి కారణం ఇవాళ గూగుల్, టీసీఎస్ లాంటి సంస్థలు వెల్లువలా ఇవాళ అమరావతి వైపుకు వస్తున్నాయి. అది వాళ్ళ కంటకంగా మారింది. వాళ్ళు విషం చిమ్ముతా ఉన్నారు. మరి ఆ విషాన్ని ఎలా చిమ్మాలి అనే దానికి ఈ రోజున ఒక విధానాన్ని నమ్ముకున్నారు. ఆ రోజున అమరావతి ఆడవాళ్ల మీద ఏ రకంగా దమనకాండం చేశారో ఇవాళ మళ్ళీ వాళ్ళని మరి ఎన్ని మాటలతో మేము మాట్లాడలేము. మరి వాళ్ళ జర్నలిస్టులని చెప్పుకునే వాళ్ళే వ్యభిచారులుగా మారిపోయి మాట్లాడుతూ ఉంటే ఇంకా మహిళలు మేమేం మాట్లాడతాం? మహిళల మీద మరి ఒక నింద వేయాలంటే ఇది ఒకటేనా ఉన్నది? ఆ రోజున స్వాతంత్ర ఉద్యమంలో మహిళలు పాల్గొని భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొస్తే చరిత్రలో వాళ్ళ పేర్లని సువర్ణాక్షరాలతో రాశారు. మరి ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధానిని తీసుకొచ్చిన అమ్మలు, మహిళలు, వాళ్ళని ఏ అక్షరాలతో రాయాలి? అమృతాక్షరాలతో రాయాలి. మరి పురాణాల్లో దేవతలతో పోల్చాలి. కానీ ఇక్కడ ఉన్నది ఎవరు మనుషులు కాదు కదా, వీళ్ళు రాక్షసులు. కాబట్టి రాక్షసులు రాక్షస భాషే మాట్లాడతారు. కాబట్టి వాళ్ళ భాష అదే. మళ్ళీ ఇంకొకసారి రాష్ట్ర ప్రజానీకానికి, దేశం మొత్తానికి మా భాష ఇదే, మేం చేసేది విధ్వంసమే, మేము అభివృద్ధిని రెండు కళ్ళ మేము చూడలేము, మాకు తెలిసింది ఇదే అని మళ్ళీ చెప్తా ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ. ఇవాళ ఇది కేవలం అమరావతి మహిళల మీద విధ్వంసం కాదు, రాష్ట్రాన్ని నాశనం చేయటం కోసం ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే మరి సంస్థల్ని, గూగుల్ లాంటి సంస్థల్ని, టీసీఎస్ లాంటి సంస్థల్ని, వీటన్నిటినీ కూడా వస్తా ఉంటే వాళ్ళకి విషం చిమ్మటానికి, మరి దీన్ని పాడు చేయటానికి వీళ్ళు చేసిన కుట్ర ఇది. ఈ రోజున రాష్ట్రం మొత్తం గమనించాలి. ఇది కేవలం అమరావతి ఆడవారి మీద కాదు. కాబట్టి ఇవాళ తీసుకోవాల్సిన నిర్ణయం అనేది చంద్రబాబు గారు తప్పకుండా తీసుకుంటారు. ఇప్పటికే మహిళల్ని మాట్లాడిన వాళ్ళు ఏ రకంగా శిక్షలు అనుభవిస్తా ఉన్నారో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి ఎప్పుడు ఏ సమయానికి ఏ రకంగా నిర్ణయం తీసుకోవాలో రాజ్యాంగబద్ధంగా తప్పకుండా చంద్రబాబు గారు చేస్తారు. మీరు మాత్రం రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఇది కేవలం అమరావతి మహిళల మీద కాదు, రాష్ట్రంలో.